అందరికీ నమస్తే అండి. మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు నిజానికి వివాదరహితుడు. చాలా సాఫ్ట్గా ఏదైనా అంశాన్ని చాలా జాగ్రత్తగా డీల్ చేసే వ్యక్తి. మంత్రివర్గంలో కూడా అత్యంత కీలకమైన వైద్య ఆరోగ్య శాఖను ఆయన చూస్తున్నారు. ఆ శాఖ మీద వ్యతిరేక పక్షాలు అంటే సాక్షిలో తరచూ వార్తలు రావడం కానీ, జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైసీపీ వాళ్ళు తరచూ మాట్లాడినా దానికి ఆయన ప్రిపేర్ అయ్యి ఉన్న పరిస్థితిని, వాస్తవ పరిస్థితి ఏంటి, వైసీపీ వాళ్ళు ఏ విధంగా వ్యవస్థను నాశనం చేశారు అన్నీ చెప్పుకుంటూ వస్తున్నారు. సో ఆయనకు శాఖ నిర్వహణ ఒక సవాల్, ఖచ్చితంగా సవాల్. మరోవైపు తన నియోజకవర్గం కూడా టఫెస్ట్ కాన్స్టిట్యుయెన్సీ, ఆయన అంత ఈజీ కాన్స్టిట్యుయెన్సీ కాదు ధర్మవరం. ఒకవైపు వైసీపీ బలమై బలంగా ఉన్న ప్రాంతం, అలాగే తెలుగుదేశం పార్టీలో కూడా పూర్తిగా ఈయనకు అనుకూలత లేదు. ఈయన బీజేపీ నుంచి పోటీ చేశారు. బీజేపీ ఏమీ అక్కడ మూలాల్లో బలంగా ఉన్న పార్టీ కాదు. సో ఆయన ఖచ్చితంగా సొంత పార్టీలో స్వపక్షంలోనూ విపక్షం ఉంటుంది, విపక్షంలో కూడా ఉంటుంది. ఇవన్నీ ఉన్నప్పుడు ఆయన చాలా జాగ్రత్తగా రాజకీయం చేసుకోవాలి. కాన్స్టిట్యున్సీలో పరిస్థితులు చాలా జాగ్రత్తగా చక్కదిద్దాలి. కానీ అదేమీ కనిపించట్ల. బహుశా ఆయనకు తెలిసి జరుగుతున్నాయో తెలియక జరుగుతున్నాయో కానీ అక్కడ బీభత్సంగా జరుగుతున్నాయి. ఈరోజు ఈనాడులో ఒక వార్త వచ్చింది, సత్యకుమార్ యాదవ్ గారు అనుచరుడంట. ఆయన ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి బీజేపీలో జాయిన్ అయ్యాడంట. సేమ్ అదే కమ్యూనిటీ, ఆదినారాయణ యాదవ్ ఆయన పేరు, ఒక మండల స్థాయి నాయకుడు. కియా పరిశ్రమను ఆనుకొని ఒక ప్రైవేటు వ్యక్తికి పట్టా భూమి, ప్రైవేట్ భూమి ఉంది. ఆ భూమి పక్కనే ఈ మంత్రి గారి అనుచరుడికి ల్యాండ్ ఉంది. సో తనకున్న బలంతో తన తన కొంతమంది మంది మార్బలాన్ని తీసుకొని ఆ పట్టా భూమిని ఆక్రమించడానికి ప్రయత్నించాడు. ఎవరైనా అడగడానికి వస్తే వాళ్ళని కర్రలతోనూ రాడ్లతోని బెదిరించడం, కారుల్లో ఇవన్నీ పెట్టుకొని తిరగడం అయిందనమాట. సో ఇది ఆల్రెడీ ఈరోజు ఈనాడులో పెద్ద వార్త రావడంతో ధర్మవరం నియోజకవర్గం మొత్తం ఇదే సెన్సేషన్, దాని మీదే చర్చ జరుగుతుంది. దీనికి ముందు నిన్న సాయంత్రం మనకి కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. నేను దాన్ని క్రాస్ చెక్ చేసుకునే విషయంలో చాలామందితో మాట్లాడా. ధర్మవరంలో రిజిస్ట్రేషన్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేయడానికి డబ్బులు ఇవ్వాలంట, కమిషన్లు ఇవ్వాలంట. ఇది చాలా నియోజకవర్గాల్లో నా దృష్టికి వచ్చింది. మరి చాలా చోట్ల ఉండే ఉంటుంది. మీ నియోజకవర్గాల్లో కూడా ఉంటే కామెంట్ చేయండి. నాకు తెలిసి చాలా నియోజకవర్గాల్లో ఉంది, గిద్దలూరులో కూడా ఉందంట. రిజిస్ట్రేషన్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ జరిగిందనుకోండి, ఆ ల్యాండ్లో కొంత కమిషను ఎవరో మరి ఎమ్మెల్యే గారికి మనుషులకు, అంటే ఎమ్మెల్యే గారికి తెలిసి జరుగుద్దో తెలియక జరుగుద్దో తెలియదు కానీ అధికార పార్టీ వాళ్ళకి ఇవ్వాలంట. ఈ ఆరోపణ బీభత్సంగా ఉంది. ధర్మవరం నియోజకవర్గంలో అయితే పది శాతం అంట ధర్మవరం రిజిస్ట్రేషన్ ఆఫీస్లో. పది శాతం అంటే ఎవరైనా ఇవ్వగలరా? చాలా దారుణం కదా. ఏమండి, seven point five percent official registration charge కడతారు, ఇంకా one percent one point five percent extra కడతారు. అది మామూలుగా మామూలు రూపంలో వెళ్ళిపోద్ది, అది పెద్ద పెయిన్ఫుల్ కాదు. కానీ ఐదు శాతం పది శాతం ఎక్స్ట్రా ఇచ్చుకోవాలి, రాజకీయంగా మామూలు ఇచ్చుకోవాలంటే అంత ఈజీ కాదు కదా. సో ఒక్కసారి ఆ ఎమ్మెల్యేలు అలర్ట్ అయితే మంచిది. ఇప్పుడు గిద్దలూరులో కూడా అశోక్ రెడ్డి గారికి తెలియకుండా జరగవచ్చు మేబీ.
తెలిసి జరిగితే ఎవరేం చేయలేరు, ఆయన రాజకీయ జీవితం అయిపోయినట్టే. ఆయనకు తెలియకుండా జరిగితే అలర్ట్ అయ్యి ఎవరా ఏరా ఇలా చేస్తున్నారంట, ఆరోపణలు వస్తున్నాయి చూసుకోండి అని ఎటువంటి లేకుండా రివ్యూ చేసి అధికారులతో రివ్యూ చేసి దాన్ని చక్కదిద్దుకోవచ్చు. ఈవెన్ మంత్రి గారికి కూడా ఛాన్స్ ఉంది. మంత్రి గారు ఎక్కువగా అమరావతిలో ఉండాల్సి రావచ్చు. కాన్స్టిట్యున్సీకి వారంలో రెండు రోజులు మాత్రమే వెళ్ళగలరు, లేదా వారంలో ఒక రోజు మాత్రమే వెళ్ళగలరు. అక్కడ ఏం జరుగుతుంది అని పూర్తిగా తెలుసుకునే లోపే జరగాల్సిన నష్టం జరిగిపోద్ది. ఎందుకంటే ధర్మవరం కాన్స్టిట్యున్సీలో చాలా ఈయన చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఈయన ఎన్నికలకు ముందు చాలా హామీలు ఇచ్చాడు. అక్కడ భిన్నమైన సామాజిక వర్గాలు ఉన్నాయి. సో వాళ్ళందరికీ కూడా ఈయన రకరకాల హామీలు ఇచ్చాడు. ఇప్పుడు ఆయన మంత్రిగా ఉన్నాడు, ప్లస్ తనకు కూడా ఎడ్యుకేటెడ్ పట్టు ఉంది, రాజకీయంగా సబ్జెక్ట్ ఉంది. ఇవన్నీ ఉన్నప్పుడు తన చేతిలో ఒక కాన్స్టిట్యున్సీ ఉన్నప్పుడు అక్కడ పర్మనెంట్ అయ్యేలాగా కొంచెం హామీల మీద అభివృద్ధి మీద ఫోకస్ పెట్టాలి. అలా కాకుండా అరాచకాల మీద అవినీతి మీద ఫోకస్ పెడితే ఖచ్చితంగా రాజకీయ జీవితం కష్టం. ఎందుకంటే గత ఐదేళ్ళు వైసీపీ పరిపాలన నుంచి వీళ్ళు పాఠాలు నేర్చుకోవాలి. ప్రజలు అవినీతిని చూసి చూడనట్టు వదిలేస్తారు, కానీ ఏదో ఒక సమయంలో పట్టుకుంటారు. అరాచకాలు దందాలు ఏమాత్రం సహించరు. సో ధర్మవరం కాన్స్టిట్యున్సీలో మాత్రం పరిస్థితి అంత బాగాలేదు, సవ్యంగా లేదు. ఈవెన్ ఒక ఆరు నెలల కిందట అక్కడ మున్సిపల్ కమిషనర్ నియామకంలో కూడా టీడీపీ వాళ్ళు బాగా వ్యతిరేకించారు. సో చివరికి అది కాస్త సద్దుమణిగింది. ఆ తర్వాత కొన్ని ఆరోపణలు వచ్చాయి, మంత్రి సత్యకుమార్ యాదవ్ గారి అనుచరుల మీద కొన్ని ఆరోపణలు వచ్చాయి. సో అవి కాస్త సద్దుమణిగాయి. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఈ రెండు కొంచెం కాన్స్టిట్యున్సీలో పరిస్థితి చేయి దాటుతుందేమో అనిపిస్తోంది. సో మరింతగా కొంచెం డెప్త్గా మనం ఒక వారం రోజుల్లో ground report ఏంటనేది చెప్తాను. Thank you. ప్రస్తుతానికైతే ఉన్న ఆరోపణలు ఇవి. Thank you.